చేతికంది వచ్చిన చెట్టంత కొడుకును కోల్పోయిన పుట్టెడు దుఃఖంలోనూ ఓ అభాగ్య కుటుంబానికి ఆపన్న హస్తం అందించడానికి ముందుకొచ్చారు గోదావరిఖని కాకతీయ నగర్కు చెందిన సిరిపురం శ్రీనివాస్, మమతా దంపతులు. గత సంవత్సరం రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన తమ కుమారుడు సిరిపురం వంశీ స్మారకార్థం ప్రమాదానికి గురై అచేతన స్థితిలో ఉన్న కని గంగానగర్కు చెందిన మమతగిరి సతీష్ కుటుంబానికి నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను శ్రీనివాస్, మమతా దంపతులు శుక్రవారం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడుతూ పుట్టెడు దుఃఖంలో కూడా కుమారుడి యాదిలో ఇతరులకు సహాయపడడం అభినందించదగ్గ విషయమన్నారు. ఈ నిస్సహాయ కుటుంబానికి సహాయం చేయడానికి దాతలు ముందుకు రావాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో సతీష్ తల్లి శోభమ్మ, భార్య ఉమతో పాటు శ్రీనివాస్ కుటుంబ సభ్యులు, వాణి కళాకారులు మ్యాజిక్ రాజా, కాశీపాక రాజమౌళి, బోడకుంట వెంకటరాజం, వెంకటలక్ష్మి, మాధురి వాసు, బీరుక లక్ష్మణ్, చంద్రపాల్ తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం 1-2 రోజులైతే ఒక కొత్త ఉద్యోగంలో విధులు నిర్వహించాల్సినటువంటి పరిస్థితిలో అంతకంటే ముందు రోజే జరిగినటువంటి ఒక ప్రమాదంలో అర్ధాంతరంగా అసువులు బాసి అందరినీ విడిచి వెళ్ళిపోయాడు సిరిపురం వంశీ. శ్రీనివాస థియేటర్ దగ్గరనే, మన గోదావరిఖని శ్రీనివాస థియేటర్ దగ్గరనే వాళ్ళ ఇల్లు. సిరిపురం శ్రీనివాస్ మమత దంపతుల యొక్క పెద్ద కుమారుడు. ఆ వంశీ యొక్క ప్రథమ వర్ధంతి ఈరోజు. ఇంతటి విషాదంలోనూ కూడా, అంటే చేతికంది వచ్చిన ఒక చెట్టంత కొడుకును కోల్పోయిన విషాద సందర్భంలోనూ తమ కుమారుణ్ణి స్మరించుకుంటూ ఎవరికైనా నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారికి ఏదో కొంత సహాయం చేయాలి నా కొడుకు పేరుపై స్మారకంగా అని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు తమ్ముడు సీను మమత దంపతులు.